నమస్కారం అందరికీ, మా ఛానల్ టుగెదర్ వివి వ్లాగ్స్కి స్వాగతం. నేను మీ పావని. ఇవాళ మనం ఒక సింపుల్ కానీ చాలా రుచికరమైన పాపడ్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాం. అదేంటంటే బేసన్, గోధుమ పిండి, మైదాతో తయారయ్యే క్రిస్పీ పాపడ్. ఇది వేపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే ఆలస్యం ఎందుకు, మన టేస్టీ జర్నీని మొదలు పెడదాం పదండి.
నమస్కారం అండి, నేను మీ సుధారాన్ని. ఈరోజు మన కిచెన్లో గోధుమ పిండి శనగపిండితోని పాపడా చేస్తున్నా అండి నేను. దా దానికి కావలసిన పదార్థాలు: కప్పు శనగపిండి, కప్పు మైదా, కప్పు గోధుమ పిండి, కొంచెం గరం మసాలా, ఉప్పు, పసుపు, కారము, ఆయిల్, ధనియా పొడి, రవ్వ, రెండు నిమ్మకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా పుదీనా కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నది. ఇప్పుడు మీకు ఎట్లా వేసుకోవాలో నేను చూపిస్తాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నా, కొలత మీరు మంచిగా చూసుకోండి. ఒక కప్పు మైదా తీసుకున్నా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, మూడు పిండిలు మూడు తీసుకున్నా నేను. గరం మసాలా తీసుకున్నా, కొంచెము ఉప్పు తీసుకున్నా, దానికి సరిపడంత వేసుకోండి మీరు. పసుపు కొంచెము, కారము నేను ఒక స్పూన్ అంతా తీసుకున్నా, కొంచెం తక్కువ స్పూను. ధనియాల పొడి కొద్దిగా వేస్తున్నా. రవ్వ రెండు స్పూన్లు తీసుకోవాలండి, రెండు స్పూన్లు వేయాలి, మంచిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అంత, పుదీనా కలమాకు సన్నగా కట్ చేసుకొని కడుక్కొని మంచిగా ఫ్రెష్గా వేసుకోవాలి. లెమన్ ఒకటి వేసుకుంటున్నా నేను, రెండు చూపించిన మీకు, ఒకటి పడుతుంది దానికి, ఒకటి వేసుకుంటున్నా నేను. మీరు ఎక్కువ చేసుకుంటే రెండు వేసుకోవచ్చు, రెండు రెండు కప్పులు తీసుకుంటే రెండు వేసుకోండి మీరు. ఒక రెండు స్పూన్లంత నూనె కూడా వేసుకుంటా, వేడి నూనె నేను.
మంచిగా కలుపుకోవాలి మొత్తము. ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ అంతా కలవాలి. ఇది స్పైసీగా ఉంటాయి ఇవి. పిల్లలకు తక్కువ అనుకుంటే మీరు తక్కువ వేసుకోండి, ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోండి. కారం ఉప్పు మంచిగా కలుపుకోండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటే కలుపుకోవాలి, మెత్తగా చేయొద్దు. కొద్ది కొద్దిగా వేసుకుంటే గట్టిగా కలపాలి. ఇది చపాతీలకు కలిపినట్టు మెత్తగా కలుపుకోవద్దు. కొన్ని కొన్ని వేసుకుంటే గట్టిగా కావాలి ముద్ద, ఇట్లా కావాలి ముద్ద, గట్టిగా రావాలి. ఎట్లొచ్చింది అట్లా రావాలి ముద్ద. ఇంత చిన్న చిన్నగా గోళీలు చేసుకోవాలి. మనము గులాబ్ జాములకు ఎట్లా చేస్తాం అట్లా గోళీలు చేసుకోవాలి చిన్న చిన్నగా. అవి బెలాన్స్తే మంచిగా పెద్దగా అవుతాయి పాపడాల్లాగా. పాపడానే కదా అది, పెద్దగా అవుతాయి. ఎంత పలసగా చేసుకుంటే మీకు అంత కడక్ వస్తుంది పాపడ. ఎన్ని ఎన్ని రోజులైనా ఉంటాయి, నెల రోజులైనా కూడా ఉంటాయి ఇవి. ఎక్కువ ఒక కిలో మేము కిలో చేసుకుంటాము. కిలో కావాలంటే కూడా చేసుకోవచ్చు. దానికి సరిపడా వేయాలి ఉప్పు కారం అన్నీ. మన కారం ఉప్పు మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి ఏదైనా కూడా. నేను చూపించేది నేను చూపిస్తాను. మీకు ఏదైనా కావాలంటే చెప్పండి, ఇది చేసి చూపించు అని కామెంట్లో చెప్తే నేను చేసి చూపిస్తాను. ఈ వస్తువు చెయ్యి అని చెప్పుండ్రి, ఈ ఐటెం నేను చేసి చూపిస్తాను. చిన్న చిన్నగా గోధుమ పిండి వేసుకొని నేను కింద కూర్చొని బెలాంచుకుంటున్నా. ఇవి పొయ్యి దగ్గర బెలాంచే వస్తువులు కాదు కదా, కింద కూర్చొని బెలాంచుకుంటా. సన్నగా పేపర్ లాగా, ఎంత పేపర్ లాగా వస్తే అంత బాగుంటుంది పాపడ. ఉప్పు కారము అల్లం వెల్లిగడ్డ అన్నీ ఉన్నాయి కదా, మంచి టేస్ట్ అవుతుంది. సాయంత్రం పూట తిననీకి పిల్లలకు, పిల్లలకని ఏం కాదు, మనము తినొచ్చు. నేను చెప్తున్న పిల్లలు స్కూల్ నుండి వచ్చినాక అడుగుతారు కదా ఏమున్నాయి మమ్మీ అని, వాళ్ళకు చెప్పడానికి మనం తినొచ్చు, వాళ్ళకు పెట్టొచ్చు. కానీ బయట తెచ్చుకున్న దానికన్నా ఇట్లా ఏదో ఒక వస్తువు చేసి పిల్లలకు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది ఇంట్లో. మేము బయట వస్తువులు ఏంది, మేము అన్నీ ఇంట్లో చేసి ఇంట్లోనే తింటాం, ఇంట్లోనే చేసుకుంటాం. ఇప్పుడు అన్నీ బెల్లాంచుకున్నా. ఇంకా కడాయి పెట్టుకొని నువ్వు నూనె పోసుకుంటా డీప్ ఫ్రైకి సరిపడా. మంచి గాలనియాల నూనె. నేను కొన్నే చేసిన, చాలా కావాలంటే చాలా చేసుకోవచ్చు, మన ఇష్టము మన ఓపికను బట్టి ఉంటుంది ఏదైనా.
కానీ తొందరగా అయ్యే పని ఇదొకటే. పిండిలు పట్టించుడు ఏముండదు కదా, మనం షాప్లో నుండి తెచ్చుకుంటాము, అన్నీ చేసుకుంటాము. వేరే వాటికైతే పిండిలు పట్టించుకురావాలి, పెద్ద పని. ఇది ఈజీగా అయిపోతుంది. నేను రెండు కప్పులు నూనె పోసుకున్నా. అవి అవి పట్టంత పాపడా పట్టాలి కదా దాంట్లో. మంచిగా వేడెక్కాలి, వేడెక్కినాక వేసుకోవాలి, లేకపోతే మంచిగా రావు. పా పూరీలాగా కాదు, జర మంచిగా కాలనియ్యాలి. పూరీలాగా తొందరగా తీసేయొద్దు. మంచిగా ఎర్ర కలర్ రావాలి. ఇప్పుడు కాలుతుంటే చూస్తారు కదా మీరు, చూసి కాల్చుకోవాలి. కాల్చుకుంటప్పుడు పాపడా రెడీ అయిందండి, చూడండి అయిందండి. ఇది క్రిస్ పాపడా రెడీ అయిందండి. ఇది క్రిస్పీగా చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి మీరు చేసుకో, తిని చూసి నాకు మళ్ళీ చెప్పాలి.
చూసారుగా ఈ క్రిస్పీ పాపడ్స్ ఎలా తయారు చేసామో? చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే సింపుల్గా తయారు చేసేయచ్చు కదా. మీకు ఈ రెసిపీ నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకండి మా ఛానల్ టుగెదర్ వివి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. మరిన్ని రుచికరమైన రెసిపీల కోసం ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye, take care.